కర్నూలు జిల్లాలో రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని చెప్పవచ్చు. ఒకవైపు ఉల్లి రైతు గిట్టుబాటు ధర లేక అల్లాడుతుంటే, మరోవైపు ఆ టమాటా రైతులు కూడా ఇబ్బందులు పడాల్సినటువంటి దుస్థితి నెలకొంది. మొత్తం మీద చూసుకుంటే గత నెల రోజుల నుంచి కూడా రైతులకు గడ్డు కాలం నడుస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ రైతులు ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏ విధమైనటువంటి విధానాలు అవలంబించాలా, ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టాలన్న అంశంపైన మనతో మాట్లాడేందుకు రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాళ రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు గిట్టుబాటు ధర లేక, ఎలాంటి చర్యలు చేపడితే వారు బాగుపడతారు సార్?
సార్, ఇప్పుడు మనం కర్నూలు ఉల్లి మార్కెట్ను చూసినట్లయితే కనుక నిన్న నిన్నటి ధర కనుక చూస్తే కనుక వంద రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు ఇట్లా పలికినటువంటి పరిస్థితి. ప్రభుత్వం గిట్టుబాటు ధర గతంలో పన్నెండు వందల రూపాయలు ప్రకటించింది. ఇప్పుడేమో హెక్టారుకు యాభై వేలు ఇస్తామంటే ఎకరాకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పుడు ఆ పన్నెండు వందల రూపాయలు ఇచ్చేది లేదు. ఇంకా తర్వాత మీ ఇష్టం, మీ సావు మీరు చావండి, ఎడన్న పడండి, ఎక్కడన్నా అమ్ముకోండి అని చెప్పేసి చెప్పి ఎంత దుర్మార్గం ఇది. అంటే పన్నెండు వందల రూపాయలు ఇవ్వడం వల్ల అంటే ఎనభై నాలుగు వేలు కనీసం ఎకరాకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే పన్నెండేళ్ళ ఎనభై నాలుగు డెబ్బై క్వింటాలు దిగుబడి వస్తే ఎనభై నాలుగు వేలు వస్తుంది. అంటే ఇంకొక నలభై వేలు యాభై వేలు అప్పులకు అప్పుల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది పన్నెండు వందలు ఇస్తే. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఎకరాకి ఇరవై వేలు ఇచ్చేసేస్తే ఎంత వస్తుంది అంటే ఇంకా డెబ్బై క్వింటాలకు వాళ్ళు ఇచ్చే ఐదు వందలు మూడు ఐదు వందలు పడిన రేటు తీసుకున్నప్పటికీ కూడా మరొక నలభై తొమ్మిది వేల రూపాయలు ఈరోజు తక్కువ వచ్చేటువంటి అవకాశం రైతుకు. అంటే వీళ్ళు ఇచ్చేటువంటి దాని ప్రకారం కూడా తక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం, అన్యాయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వము చాలా రైతులను మోసం చేయడం, గొంతు కోయడం తప్ప ఇది మరొకటి కాదు అనేటువంటి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈరోజు రైతుల వ్యాపారస్తుల సిండికేట్ని అరకట్టవచ్చు, లేదంటే నాసిక్ పూనా వాళ్ళు ఉల్లిగడ్డలు రానియకుండా ఉండి ఆ రకంగా పెట్టేసేస్తే మరింత రేటు పోయడానికి అవకాశం ఉంది. పన్నెండు వందలు కాదు పన్నెండు వందలు కాదు మూడు వేల రూపాయలు గిట్టుబాటు ధర ఇస్తేనే వాళ్ళకు సరైనటువంటి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందరికో ఇస్తున్నారు కదా సబ్సిడీ, పెద్ద పెద్ద వాళ్ళకందరూ కూడా రైతులు ఇస్తున్నారు, లక్షల కోట్ల రూపాయలు రైతులు ఇస్తున్నారు. ఏ రైతులకు ఇస్తే ఏం పాపం నీకు, ఏం కుంప మునిగేది ఏముందాడా, ఎన్ని కోట్లు అవుతుంది? గతంలో కూడా ఇట్లే ఇదే తెలుగుదేశం ప్రభుత్వం మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఐదు కోట్ల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ఇవ్వకుండా ఇప్పటివరకు ఇవ్వలే, పైసా కూడా ఇవ్వలే. కాబట్టి ఎందుకంటే కర్నూలు జిల్లాలో మూడు ఏసీ గోడౌన్లు నిర్మి నిర్మిస్తామని చెప్పినారు, అవి ఇంకా పూర్తి కాలే, నిరుపయోగంగా పడినటువంటి పరిస్థితి, ప్రజాధనం అంతా కూడా దుర్వినియోగం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. డోన్లో ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టినారు, అక్కడ ఏసీ పెట్టినారు. అట్లాగే మన గూడూరు కానీ కోడుమూరు కానీ కర్నూలులో ఇక్కడనే బ్యాక్ బ్యాక్లో మార్కెట్ వెనకాల కూడా గోడౌన్ కట్టినారు. సుమారుగా ఐదు లక్ష ఐదు కోట్ల రూపాయలు నిధులు మంజూరైతే అవి నిరుప ఈరోజు పూర్తి కాక నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితి. అవే నిరు అవే కనుక ఉపయోగంలోకి తీసుకుని వస్తే ఈరోజు రైతులు ఎక్కడో సత్రాలలో సావిట్లలో పోసుకొని మిగతావి బయట పోసుకునేటువంటి పరిస్థితి, ఆరబోసుకుంటున్న పరిస్థితి. వర్షం వస్తుంది, వర్షం వస్తే తడిపోతుంది, తడిసి ఈరోజు ముద్దయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళే వచ్చే అధికారులు వంద రూపాయల లెక్క ఎత్తిస్తున్నటువంటి పరిస్థితి. ఎంత గొంతు కోయడం తప్ప రైతులను మరొకటి కాదు. అసలు రైతులను ఆదుకునేటువంటి పద్ధతి ఈ ప్రభుత్వానికి లేదు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇది అందరు వాళ్ళు ఏమంటున్నారు, టీజీ భరత్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, లేదా ఇంకొక ఎమ్మెల్యే ఒక స్టేట్మెంటు, అసలు రైతు ప్రభుత్వం ఇది అని చెప్పేసి వీళ్లకు వీళ్ళ అదృష్టం వీళ్ళది, ఏదేదో రకరకాలుగా ఈరోజు రైతులను ఏదో ఉద్ధరించినటువంటి పద్ధతిలో ఈరోజు వాళ్ళ స్టేట్మెంట్లు అనేటువంటి కనపడుతుంది.
నా మరో పక్కన చూసుకుంటే ఇప్పుడు ఉల్లి రైతు పరిస్థితి ఏ విధంగా ఉంటే దయనీయంగా ఉంటే మార్కెట్కి వచ్చి ఇక్కడ పది రోజులు ఏ రోజులు ఉండాల్సిన పరిస్థితి వస్తే, మరో పక్క మనం చూసుకుంటే టమాటా రైతులు పూర్తిగా కుదేలైన పరిస్థితి. పత్తికొండ మార్కెట్కు చాలా టన్నుల పూర్తి స్థాయిలో టమాటాలు వస్తున్నాయి. ఈరోజు గిట్టుబాటు ధర లేదు. దాన్ని ఏ విధంగా చూడాలి?
ఈరోజు అదేవిధంగా ఉల్లితో పాటు ఈరోజు టమాటా మన కర్నూలు జిల్లాలో దాదాపుగా ఆరు వేల ఎకరాలు సాగైంది సాగైంది అని చెప్పేసి వ్యవసాయ శాఖ గణాంకాలు మనకు తెలియజేస్తున్నాయి. రేటు చూస్తేనా చాలా తక్కువ తక్కువ రేటు, అంటే రూపాయి రెండు రూపాయలు అంటే అప్పటికి ఎంత వస్తుంది అసలు సుమారుగా అంటే నాలుగు వేలు ఐదు వేల రూపాయలు మాత్రం వాళ్ళకు ఎకరా మూడు వందల గంపలు పండు మూడు వందల గంపలు పండితే అక్కడ ఒక మొత్తం ఎకరాకు ఐదు వేలు ఆరు వేల రూపాయలు మాత్రం వస్తుంది. అంటే పెట్టుబడి ఎంత పెడుతున్నాడు అంటే నలభై ఐదు వేలు పెట్టుబడి పెడుతున్నాడు. నిన్న మేము కనుక్కుంటే హైదరాబాద్లో యాభై రెండు రూపాయలు కిలో ధర పలుకుతుంది. మరి ఇక్కడ చూస్తున్నా రెండు రూపాయలు మూడు రూపాయలు నాలుగు రూపాయలు మాత్రమే ధర పలుకుతున్నటువంటి దీనివల్ల టమాటా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అక్కడ కూడా టమాటా మార్కెట్లో కూడా సిండికేట్, రైతులందరూ కూడా సిండికేట్ అవుతున్నారు. సిండికేట్ కావడం వల్ల ధర తక్కువ చేయడం వల్ల ఏమంటే అక్కడ ప్రైవేట్ వీళ్ళు లాలూచిపడడం, అక్కడ పాలకవర్గం కానీ వాళ్ళు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోకపోవడం తీసుకోకపోవడం వల్ల ఈరోజు పక్కలో ఉన్నటువంటి ఇంకో టమాటా మార్కెట్ ప్రైవేటుని మార్కెట్ ఉంది, ఆ మార్కెట్లకి తరలిపోతాయని చెప్పేసి తరలించాలనేటువంటి ఒక దురుద్దేశం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అక్కడ టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ కడతాం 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 అని చెప్పేసి ఊరించి ఉడికిస్తున్నారు తప్ప ప్రతి సంవత్సరం రావడం, ముఖ్యమంత్రి మారినప్పుడల్లా రావడం, శంకుస్థాపన చేయడం, ఇప్పటికి మూడు సార్లు ఆ శంకుస్థాపన చేయబట్టి అక్కడ ఒక రాయి కూడా వేయలే, ఇంతవరకు కూడా ఒక రాయి కూడా వేయనటువంటి పరిస్థితి. కాబట్టి టమాటా రైతులను ఆదుకునేటువంటిది లేదు, పత్తి రైతులను ఆదుకునేటువంటి లేదు, ఉల్లి రైతులను ఆదుకునేటువంటి లేదు. ఈ జిల్లా రైతాంగం పూర్తిగా ఈరోజు కరువు బారిన పడి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం తీవ్రంగా వైఫల్యం అవుతుంది అనేటువంటిది. ఎందుకంటే ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామన్నారు, మూడు వేల కోట్ల రూపాయలు పెడతామన్నారు. ఏదన్నా ఎగుడు దిగుడులు ఉంటే మేము ఇస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. అట్లాగే ధరల స్థిరీకరణ నిధిలో మూడు వేల కోట్లు కాదు కదా, ఒక్క రూపాయి కూడా ఇంతవరకు జమ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా రైతుల ఖాతాల్లో జమ కానటువంటి పరిస్థితి, చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఏమాత్రం కూడా రైతులకు అనుకూలమైనటువంటి పద్ధతిలో లేదు అనేటువంటిది చాలా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికైనా ఆ రకంగా ప్రభుత్వం ఆలోచన చేయాలా, పునరాలోచన చేయాలా. ఆ రకంగా ఉల్లి రైతులను కానీ టమాటా రైతులను కూడా ఆదుకోవడం కోసం అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఉపయోగించేసేసి ఆ రకంగా రైతుల మెప్పు పొందడం కోసం ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇది పూర్తి స్థాయిలో రైతులు ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారిని ఆదుకోవడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టలేదని చెప్పేసి అని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఉల్లి రైతుల పరిస్థితి దయనీయంగా మారినటువంటి పరిస్థితి. వేల ఎకరాలు లక్షలు పెట్టుబడి పెట్టి పండించిన పంటకి ఈరోజు గిట్టుబాటు ధర లేకపోవడం కూడా రైతులు ఆత్మహత్య వైపు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ అటు చూసుకుంటే టమాటా రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. పూర్తి స్థాయిలో గతంలో కూడా ఏదైనా టమాటాకి గిట్టుబాటు ధర రాని పక్షంలో కూడా జ్యూస్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తాం, ఇక్కడ ఆ రైతులు కూడా ఆ జ్యూస్ ఫ్యాక్టరీకి అమ్ముకోవచ్చు అని చెప్పేసి అని కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ప్రాంతంలో జ్యూస్ ఫ్యాక్టరీ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా వీటన్ని అంశాలపైన కూడా కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి రైతుకు కష్టం వచ్చినప్పుడు ప్రభుత్వం స్పందించకపోతే ఆ ప్రభుత్వం ఉన్నా వేస్ట్ అని చెప్పేసి అని కూడా రైతు సంఘం నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించాలి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి అని కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాముతో Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.